హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నాను ఫ్రెండ్స్. అదేంటి అంటే, చాలామందికి cancer డిసీజ్ వచ్చినప్పుడు సహజంగా స్టేజ్ త్రీలో కానీ స్టేజ్ ఫోర్లో కానీ బయటపడటం జరుగుతుంది. అయితే ఈరోజు నేను మీతో seven danger signals or signs for cancer, అంటే ఏడు సిగ్నల్స్, అంటే ముందుగానే మనం cancer వచ్చింది అని కొన్ని సిగ్నల్స్ని బట్టి మనం గుర్తించవచ్చు. ఆ సిగ్నల్స్ ఏంటి అనేది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్ళిపోదాము. cancer అంటే ఏంటి అంటే ఫ్రెండ్స్, cancer అంటే ర్యాపిడ్ డివిజన్ ఆఫ్ సెల్స్. అంటే ఒకటి రెండుగా, రెండు నాలుగుగా, నాలుగు ఆరుగా, ఆ ర్యాపిడ్ డివిజన్ ఆఫ్ సెల్స్ అనేవి కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. ఇలా జరిగే టైంలో మనకి మ్యూటేషన్స్ ఏర్పడతాయి. అంటే జీన్స్లో కనుక మ్యూటేషన్స్ ఏర్పడితే కనుక cancer అనేది ఉత్పత్తి అవ్వడం జరుగుతుంది, cancer. సో ఈ మ్యూటేషన్స్ రావడానికి మ్యూటాజెన్స్ రెస్పాన్సిబుల్. cancer కారకాలని మ్యూటాజెన్స్ అని అంటాము. అది బ్యాక్టీరియా అవ్వచ్చు, వైరస్ అవ్వచ్చు, లేకపోతే కోల్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి అవ్వచ్చు. అంటే రకరకాల మ్యూటాజెన్స్ అనేవి ఉంటాయి. అవి శరీరంలో రకరకాల cancer రావడానికి దారితీస్తాయి అన్నమాట. అయితే cancer రావడానికి కొన్ని రకాల రేస్ కూడా, ఎక్స్రేస్ కానీ, అల్ట్రావైలెట్ రేస్ కానీ, ఎక్కువ రేడియేషన్కి గురైనప్పుడు కానీ, దా అలాంటి సహజ అలాంటి టైంలో కూడా క్యాన్సర్స్ రావచ్చు. అండ్ ఎలా గుర్తించాలి అంటే ఒక సెవెన్ డేంజర్ సైన్స్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ లక్షణాలు కనుక మీలో కనిపించినట్లయితే ముందుగా వైద్యుని సంప్రదించి దానికి సంబంధించిన పరీక్షలు చేయించుకోండి. మొదటి సైన్ ఏంటి అంటే, ఎవరికన్నా సహజంగా దెబ్బలు తగిలినప్పుడు, గాయాలైనప్పుడు వన్ వీక్ టూ వీక్స్లో హీల్ అయిపోవడం జరుగుతుంది. కానీ ఒకవేళ కనుక cancer ఉంటే వూండ్ అనేది హీలింగ్ జరగదు. ఎక్కడైనా గాయం అయినప్పుడు ఆ గాయము త్వరగా మానదు. సో అలాంటి సమయం సమయంలో మీరు గుర్తించి వైద్యుడిని సంప్రదించండి. సెకండ్ సిగ్నల్ ఏంటి అంటే, శరీరం మీద పుట్టుమచ్చలు, మచ్చలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, దాని యొక్క రంగు మారిన సడన్గా, అంటే పుట్టుక నుంచి ఒకలాగుండి దాని రంగు మారినా, లేకపోతే షేప్ చేంజ్ అయినా, సైజ్ చేంజ్ అయినా కూడా అది కూడా ఒక డేంజర్ సిగ్నల్ అనమాట, సెకండ్ సిగ్నల్. థర్డ్ది ఏంటి అంటే క్రానిక్ ఇండైజెషన్, అంటే ఏది తీసుకున్నా కూడా ఆకలి సరిగ్గా సరిగ్గా అరుగుదల లేకపోవడం, ఎర్లీ సెటైటీ, అంటే త్వరగా మనం ఒక ముద్ద తిన్నా కూడా కడుపు నిండిన ఫీలింగ్ రావడం అనమాట. So chronic indigestion and early satiety. నాలుగోదిగా చూసినట్లయితే కనుక వాళ్ళకి హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ ఎక్కువ ఉంటుంది. అంటే సహజంగా గొంతు బొంగురు పోవడం అంటారు కదా ఫ్రెండ్స్. సో గొంతులో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతూ తగ్గుతుంది కొన్ని మందులు వాడినప్పుడు. కానీ వీళ్ళకి ఈ హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ అనేది పోదనమాట. అంటే ఆ గొంతంతా కూడా కొంచెం బొంగురు పోయినట్టు వాయిస్ కొంచెం ఎక్కువ కాలం తగ్గకుండా ఉంటుంది. సో అలాంటి టైంలో కూడా వైద్యుడిని సంప్రదించాలి. వాళ్ళ బౌల్ హ్యాబిట్స్లో అంటే మోషన్ పాస్ చేసే హ్యాబిట్స్లో కనుక ఎవ్రీడే నార్మల్గా రెగ్యులర్ బవల్ హ్యాబిట్స్ ఉండి చేంజెస్ వస్తాయి, అంటే సరిగ్గా మోషన్కి వెళ్ళకపోవడం, లేకపోతే డయేరియా కానీ కాన్స్టిపేషన్ కానీ ఇలాంటివి కనిపిస్తే కనుక అది కూడా ఒక డేంజర్ సైన్. ఇంకొక సైన్ చూసినట్లయితే శరీరం మీద ఎక్కడైనా కూడా లంప్స్ ఫామ్ అవుతాయి, అంటే చిన్న చిన్న గడ్డలు కనుక పర్టికులర్గా బ్రెస్ట్లో ఫామ్ అవుతూ ఉంటాయి, లేదా వేరే ప్లేసెస్లో కూడా గడ్డలు అనేవి ఫామ్ అవుతాయి. సో అలాంటి అన్యూజువల్ గడ్డ లంప్స్ కనుక మీరు చూసినట్లయితే వైద్యుడిని సంప్రదించాలి. అండ్ లాస్ట్ డేంజర్ సైన్ ఏంటి అంటే కనుక అన్యూజువల్ డిశ్చార్జెస్. అన్యూజువల్గా డిశ్చార్జ్ వచ్చి అది ఫౌల్ స్మెల్, బ్యాడ్ స్మెల్ ఉన్నట్లయితే కనుక అది కూడా ఒక డేంజర్ సైన్ అనమాట. సో ఈ సెవెన్ డేంజర్ సైన్స్ని ముందుగా గుర్తించినట్లయితే, గుర్తించి వైద్యుడిని సంప్రదిస్తే దానికి తగిన పరీక్షలు చేసి అది క్యాన్సరా కాదా అనేది నిర్ధారణ చేస్తారు. అయితే క్యాన్సర్ అనేది stage one, stage two, stage three, stage stage four మాత్రమే కాదు, కానీ స్టేజ్ జీరో కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ఆధునిక వైద్యంతో ఆ క్యాన్సర్ అనేది నయం చేయడం జరుగుతుంది. స్టేజ్ జీరోలో కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్. నేను చెప్పిన ఈ సెవెన్ డేంజర్ సైన్స్ని కనుక ముందుగా గుర్తిస్తే స్టేజ్ జీరోలోనే ఐడెంటిఫై చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. సో స్టేజెస్ పెరిగే కొద్దీ సర్వైవల్ రేట్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సాధారణంగా చూసినట్లయితే స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్లో బయటపడుతుంది. కానీ ఈ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్. దీన్ని గుర్తించి మీరు వైద్యుడిని సంప్రదించండి. సో దాన్ని బట్టి అది అవునా కాదా అని నిర్ధారణ అయిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ ద్వారా దాన్ని క్యూర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో ఒక మంచి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుంటాను. Thank you for watching my video friends. Bye.